హాయ్ ఫ్రెండ్స్, రామజన్మభూమి అయిన అయోధ్య రామమందిర ప్రారంభం అవడంతో లక్షల మంది భక్తులు అయోధ్యకు చేరుకోవడం తెలిసిందే. ఎన్నో ఏళ్ల నిరీక్షణ తర్వాత రాముడు తన జన్మస్థానానికి చేరుకోవడంతో హిందువులంతా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఫ్రెండ్స్, మీకు ఎప్పుడైనా ఒక సందేహం వచ్చిందా, శ్రీరాముడు జలసమాధి అయిన తర్వాత లవకుశులు ఏమయ్యారు అని? నిజానికి వారిద్దరూ ఏమయ్యారనే విషయం చాలామందికి తెలీదు. కానీ వారికి సంబంధించిన కొన్ని ఆధారాలు ఇప్పటికీ ఉన్నాయని పాకిస్తాన్లోని ఒక కోటలో శ్రీరాముని వారసులైన లవకుశల శరీరాలు దొరికినప్పుడు ఏం జరిగింది? ఇన్నేళ్ల తర్వాత లవకుశల శరీరాలు ఎలా దొరికాయి? ఇందులో నిజమెంత? అసలు పట్టాభిషేకం తర్వాత లవకుశలు ఎక్కడికి వెళ్లారు అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రామాయణంలో రాముడు లవకుశులకు చెరొక రాజ్యం ఇచ్చి పట్టాభిషేకం చేయించిన తర్వాత అవతారానికి ముగింపు పలుకుతాడు. అంటే లవుడికి ఉత్తర రాజ్యం, కుశుడికి దక్షిణ రాజ్యం వస్తుంది. రాముడు అవతారం చాలించాక కుశుడు పాలించడం మొదలు పెడతాడు. పాకిస్తాన్ రాజధాని అయిన లాహోర్ నగరాన్ని లవుడు స్థాపించాడని తెలుస్తుంది. ప్రాచీన కాలంలో లాహోర్ని లవపురి అని పిలుచుకునేవారు. కాలక్రమేణా లోహపురిగాను పిలిచేవారు. ఇప్పుడు ప్రస్తుతం దానినే లాహోర్ అని పిలుస్తున్నారు. అయితే కొంతకాలం తర్వాత లవుడు వారసులు గుజరాత్కి వెళ్ళి అక్కడ మేవాడ్లో స్థిరపడ్డారని తెలిసింది. ఇప్పుడు కూడా లవుడు వారసులు అక్కడే నివసిస్తున్నారట. అయితే ఈ విషయాలన్నీ కూడా 2013లోనే బయటపడ్డాయి. 2013లో దసరా సందర్భంగా రాజస్థాన్ నగరంలో కళాకారులు రామాయణాన్ని నాటక రూపంలో ప్రదర్శిస్తున్నారు. ఆ నాటకం ఎంతో రంగరంగ వైభవంగా రమణీయంగా సాగుతుంది. అది చూసిన వారు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కానీ ఆ గుంపులో ఉన్న ఒక ముస్లిం వ్యక్తి అవహేళనగా నవ్వుతూ, ఈ రామాయణం ఒక కల్పిత కథ మాత్రమే, నిజమని మీ హిందువులంతా భ్రమపడుతున్నారు అంటూ గట్టిగా నవ్వుతూ ఉంటాడు. రామాయణ నాటకాన్ని ప్రదర్శిస్తున్న కేశవ్ అనే వ్యక్తి రామాయణాన్ని అవహేళన చేస్తున్న ముస్లిం వద్దకు వెళ్ళి, నేను 10 రోజుల్లో రామాయణం నిజమని నిరూపిస్తే సాక్ష్యాలు తీసుకొచ్చి నీకు చూపిస్తాను. అది చూసిన తర్వాత నీతో పాటు రామాయణం కల్పితమనే నాస్తికులకు కూడా రామాయణం నిజమని నిరూపిస్తాను అని కేశవ్ ఛాలెంజ్ చేస్తాడు. ఛాలెంజ్ అయితే చేశాడు, కానీ సాక్ష్యాలు ఎలా తీసుకురావాలనే ఆలోచనలో పడతాడు. అప్పుడు లవుడి యొక్క 307వ వారసుడు మహారాజా భవానీ సింగ్ జైపూర్లో ఉన్నారని తెలుస్తుంది. కేశవ్ అనే వ్యక్తి మహారాజా భవానీ సింగ్ను కలుసుకుని సనాతన ధర్మం గురించి ఎన్నో కొత్త కొత్త విషయాలతో పాటు నేటి పాకిస్తాన్లోని లాహోర్ నగరాన్ని కూడా శ్రీరాముడు వారసుడైన లవుడు స్థాపించాడనే విషయం తెలుసుకుంటాడు. దాంతో కేశవ్ పాకిస్తాన్కు వెళ్ళి అక్కడ దాగి ఉన్న రామాయణ రహస్యాలను కనిపెట్టి రామాయణం కల్పితం కాదని అందరికీ తెలియజేయాలని కనుక్కుంటాడు. కావాలంటే ముస్లిం వ్యక్తికి రామాయణ సాక్ష్యాలు శ్రీలంక నుంచి కూడా తీసుకువచ్చి చూపించవచ్చు. ఎందుకంటే శ్రీలంకలో రామాయణం నిజమని నిరూపించే ఎన్నో సాక్ష్యాలు ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. కానీ కేశవ్ సనాతన ధర్మం భారతదేశంలోనే కాదు ప్రపంచమంతటా వ్యాపించి ఉందని, పాకిస్తాన్ కూడా పూర్వం సనాతన ధర్మం పాటించేదని ఆ ముస్లిం వ్యక్తికి తెలియజేయాలని అనుకుంటాడు. దీంతో పాకిస్తాన్కు వెళ్లాలనుకుంటాడు కేశవ్.
కానీ కేశవ్కు అక్కడే ఒక సమస్య వచ్చి పడింది. అదేంటంటే కేశవ్ శర్మ ఒక హిందువు. ఒక హిందువు పాకిస్తాన్లో ఉన్న లాహోర్కి వెళ్ళటం అంత సులువు కాదు. ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళు హిందువులను శత్రువులుగా భావిస్తారు. కానీ కేశవ్ శర్మ ఆ శ్రీరాముని తలుచుకుని వీసా కోసం అప్లై చేయగా 5 రోజుల పాటు పర్యటించడానికి వీసా వచ్చింది. పాకిస్తాన్లోని లాహోర్ నగరం పాత పంజాబ్ యొక్క రాజధాని. రావి నది ఒడ్డున ఉండే ఈ నగరం కరాచీ తర్వాత అతిపెద్ద నగరంగా నిలిచింది. అందుకే లాహోర్ని పాకిస్తాన్ దేశపు గుండె అంటారు. ఎందుకంటే ప్రాచీన దేశాలకు సంబంధించిన ఎన్నో విషయాలు, కట్టడాలు లాహోర్ నగరంలో ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఇక కేశవ్ శర్మ రామాయణ సాక్ష్యాలను వెతుక్కుంటూ లాహోర్కు వెళ్ళగా అక్కడ శ్రీరాముడు కుమారుడైన లవ్ ఆలయం ఉన్న ఒక ప్రాచీన కోట గురించి తెలుస్తుంది. నిజానికి 1947కు ముందు పాకిస్తాన్ భారతదేశంలో ఒకటిగా ఉండేది. ఆ సమయంలో సిక్కులు ఈ గుడిని ఆ కోటలో నిర్మించారు. దేశ విభజన తర్వాత పాకిస్తాన్ అంతటా ముస్లింసే ఉండడంతో ఈ ఆలయాన్ని పట్టించుకునే వాళ్ళు లేక ఈ ఆలయం పాతబడిపోయింది. కేశవ్ ఎవరికీ తెలియకుండా కోటలోనికి వెళ్ళగా చెక్కు చెదరకుండా ఉన్న లవుడి సమాధి చూసి ఆశ్చర్యపోయాడు. అంతేకాకుండా అక్కడే ఆలయ గోడల మీద కొన్ని అక్షరాలు కనిపించాయి. కేశవ్ దానిని చదవగా పూర్వం లాహోరు లవపురిగా పిలుచుకునేవారని తెలుస్తుంది. ఇక వెంటనే ఆలస్యం చేయకుండా తన దగ్గర తెచ్చుకున్న కెమెరాను తీసి ఆధారాలు సేకరించాడు. ఆ ఆధారాలను చేతపట్టుకుని భారతదేశం తిరిగి వచ్చాడు. కేశవ్ శర్మ ఏమాత్రం ఆలస్యం చేయకుండా తను రికార్డ్ చేసిన సాక్ష్యాలన్నింటినీ అందరి ముందు ఆ ముస్లిం వ్యక్తికి చూపించడంతో కంటతడి పెట్టుకున్నాడు ఆ ముస్లిం వ్యక్తి. ఎందుకంటే పాకిస్తాన్ ముస్లిం దేశం కాబట్టి ఇస్లాం మాత్రమే ఉంటుందనుకున్న ఆ ముస్లిం వ్యక్తికి 1000 సంవత్సరాల పూర్వమే పాకిస్తాన్లో హిందూ రాజ్యం ఉండేదని ఈ సాక్ష్యాలు చూసిన తర్వాత తెలియడంతో కేశవ్ శర్మ చేతులు పట్టుకుని క్షమించమని అడుగుతాడు. కేశవ్ కూడా రామాయణం నిజమని నిరూపించినందుకు సంతోషపడతాడు. అయితే శ్రీరాముడి రెండవ కుమారుడు కుశుడు దక్షిణ రాజ్యం పాలించాడని, ఆయన కుశవతి నగరంను నిర్మించాడని, ఆ రాజ్యం ఛత్తీస్గఢ్లోని బిలాల్పూర్ జిల్లాలో ఉంది అని తెలుస్తుంది. కుశుడు తన రాజ్యాన్ని దక్షిణం నుండి నలువైపులా వ్యాపించాడని, ప్రస్తుతం థాయిలాండ్ రాజు కూడా ఈ రాజు వంశీకులే అని తెలుస్తుంది. అయితే కుశుడు దుర్జయ్ అనే రాక్షసుడిని సంహరించే సమయంలో మరణించాడు. అలా అయినప్పటికీ శ్రీరాముని వంశస్థులు ఇప్పటికీ ఉన్నారని తెలుస్తుంది. సనాతన ధర్మం అబద్ధం అనే వారికి ఇంతకన్నా మరొక సాక్ష్యం అవసరం లేదు. ఫ్రెండ్స్, మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ విలువైన కామెంట్ని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. జై శ్రీరామ్.